రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ 8వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి ఆక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా మదనపల్లి టమోటా టాప్ రేట్ అయితే ఇప్పటి వరకు 800 అయితే టాప్ రేట్ పడిందన్న. ఒక చిన్న చిన్న ఐటాలు మాత్రము. మళ్ళీ పెద్ద ఐటాలు చూసుకుంటే మండీకి 700, 740, 750 ఇట్లా నెంబర్ 1 ఐటాలు టాప్ రేట్లు పడ్డాయి. కొన్ని మండీలు చూసుకుంటే అంత నెంబర్ 1 లేవని ఒక రకంగా ఉండేటివన్నీ 6, 650 ఇలా టాప్ రేట్లు పడ్డాయినా. ఈరోజు యావరేజ్గా మదనపల్లిలో చూసుకుంటే 400 నుంచి 600 వరకు అయితే ధరలు అయితే పలకడం జరిగిందన్న. థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 200, 250, 300 థర్డ్ క్వాలిటీలు పోయి. పొడికాయలు చూసుకుంటే 50 రూపాయలు, 100 రూపాయలు పొడికాయలు పలికాయి. క్లాస్ కొంచెం బాగుండే ఐటాలు 700 పైన, నెంబర్ 1 ఐటాలు 710, 730 అలా అయితే పలకడం జరిగింది. ఈరోజైతే క్వాలిటీలు ఏం లేవునా. ఒక 10-15 నుంచి మదనపల్లి మార్కెట్కి అయితే క్వాలిటీలు అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. ఈ రోజు కూడా దిగుమతి తగ్గినా కూడా క్వాలిటీలు కూడా ఏం అంతగా లేవు. అన్ని థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు ఎక్కువ. క్లాస్ కాయలు ఏడో ఒక ఐటమ్ అంతే. యావరేజ్గా 400 నుంచి 600 లోపల ఎక్కువ. టాప్ రేట్ 800. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. నా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరు చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.